Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో బరువు తగ్గడానికి ఉపయోగపడే బెస్ట్ దోశను చేసి చూపిస్తున్నానండి. అలసందల దోశను చేసి చూపిస్తున్నానండి. అలసందల వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అలసందల్లో తక్కువ క్యాలరీలు, తక్కువ ఫ్యాట్ ఉంటాయి. అలాగే డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. వీటిని తినడం వలన మీ పొట్ట ఫుల్గా ఉన్న అనుభూతి చెంది ఎక్కువసేపు ఆకలి అవ్వనివ్వదు. అందుకే బరువు తగ్గించడంలో ఇది పర్ఫెక్ట్ ఫుడ్గా ఉపయోగపడుతుంది. ఈ dosa చేయడం కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ అలసందలను బౌల్లో వేసుకుని శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ వేసి ఆరేడు గంటలు నానబెట్టి తీసుకున్నాను. ఏడు గంటల తర్వాత చూద్దామండి, మనకి అలసందలు బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీటిని వంపేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇవి డయాబెటిక్ వారికి కూడా చాలా మంచిది. బ్లడ్ షుగర్ లెవెల్స్ను నార్మల్గా ఉంచడంలో సహాయపడుతుంది. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని నేను ఫస్ట్ సగం వరకు వేసుకుంటున్నాను. అలసందులు రక్తంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గిస్తుంది. అలాగే అలసందుల్లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర ఇంచు అల్లాన్ని వేసుకోండి. అలాగే ఐదు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి వేసుకోండి. ఈ అలసందుల్లో ఉండే ఫ్లవనాయిడ్స్, మెగ్నీషియం, పొటాషియం, మినరల్స్ గుండె ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను, పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అవసరమైన వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. తరువాత మిగిలిన అలసందులను కూడా మిక్సీ జార్లో వేసుకుని వాటర్ వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని ఇందాకటి బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ పై పెనాన్ని పెట్టి కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఆనియన్తో రుద్దుకోండి. పెనం వేడైన తర్వాత ఇలా గరిటె నిండా పిండిని తీసుకుని ఇలా దోశలా వేసుకోండి. కొద్దిగా కాలిన తర్వాత పైనుండి ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోండి. పెనాన్ని అటు ఇటు కదుపుకుంటూ దోశ అంతటిని బాగా కాలనివ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోండి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ దోశను వేసుకుందాం. పెనాన్ని ఉల్లిపాయతో రుద్దుకుని దోశను వేసుకోండి. ఇప్పుడు పైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకొని ఇలా అట్లకాడితో ఇలా నొక్కుకోండి. ఇందాకట్లాగే ఆయిల్ని వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోండి. అంతేనండి, మనకి alasandala dosa రెడీ అయిపోయింది. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.